Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. హైదరాబాద్లోని కొండాపూర్లో డెలివరీ పోతున్నటువంటి టెన్ seater corner sofa మీకు నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా కాల్ చేయండి, లేదంటే మీ యొక్క పూర్తి వివరాలు వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఇది కనుక చూస్తే స్టార్టింగ్లో టూ సీటర్ చూస్తూ ఉన్నారు మీరు. ఈ టూ సీటర్ టూ సీటర్ పక్కనే కార్నర్ చూస్తూ ఉన్నారు. కార్నర్ పక్కనే three seater sofa cum bed. Three seater sofa cum bed లాస్ట్లో మాత్రం ఇక్కడ చూస్తే కనుక లాస్ట్లో lounger with storage. Total ten seater ఎలా అయింది అని మీకు డౌట్ రావచ్చు. ఇదిగోండి, ఇది ఒక టూ సీటర్, ఇది ఒక కార్నర్, త్రీ సీటర్ అయింది కదండి. త్రీ సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది కాబట్టి three plus two five seater కింద క్యాల్కులేట్ చేస్తాం. Two plus one three plus three seater sofa cum bed five కాబట్టి ఎయిట్. ఇది లాంజర్. లాంజర్ని టూ సీటర్ కింద క్యాల్కులేట్ చేస్తాం. అంటే టోటల్ టెన్ సీటర్ అనమాట ఇది. ఈ టెన్ సీటర్ హైదరాబాద్లోని కొండాపూర్లో త్వరలో డెలివరీ అయిపోతా ఉన్నాం. కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుంటే తలాంచుకొని గంటల పాటు టీవీ చూసేందుకు మరియు మెడ నొప్పి రాకుండా ఏదైనా పేపర్ చదువుకునేందుకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ అనమాట. ఎంత కావాలంత ఓపెన్ చేసుకుని క్లోజ్ చేసుకోవచ్చు. ఈ హ్యాండిల్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ని కనుక గమనిస్తే ఇందులో రిమోట్స్ కానీ చిన్న చిన్న ఐటమ్స్ ఏదన్నా స్టోర్ చేసుకోవచ్చు. Pressing type pressing type cup holder అనేది దీంట్లో ఇవ్వడం జరిగింది. ఈ త్రీ సీటర్ ఈ యొక్క త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు, త్రీ పర్సన్స్ కాలు చాపుకుని కూర్చునే కమ్ బెడ్ ఆప్షన్ ఉంది. అది నేను మీకు చూపిస్తాను. ఇది ఓపెన్ చేస్తున్నాను. ఈ కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేశాను. త్రీ సీటర్లో కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని హ్యాపీగా కాలు చాపుకొని ఎక్కువసేపు మనం హోమ్ థియేటర్లో అయితే గంటల పాటు టీవీ చూసేందుకు మెడ నొప్పి రాకుండా ఈ హెడ్ రెస్ట్ అనేది మోస్ట్ కంఫర్టబుల్ అనేది మనకి కలిగిస్తుంది. ఈ త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కాలు చాపుకొని ఇటుపక్క ఒక పర్సన్, ఇంకో ఇటుపక్క వన్ పర్సన్. ఇది త్రీ సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ మీరు చూస్తూ ఉన్నారు. ఇది మళ్ళీ హెడ్ రెస్ట్ ఇట్లా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఇది కూడా క్లోజ్ చేశాను. ఈ లాంజర్ని కనుక గమనిస్తే ఈ లాంజర్ పైన కూడా ఇలా కాలు చాపుకొని కంఫర్టబుల్గా రిలాక్స్డ్గా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు. ల్యాప్టాప్లో ఏదైనా జాబ్ వర్క్ చేసుకోవచ్చు, పేపర్ చదువుకోవచ్చు. రిలాక్స్డ్గా ఉంటుంది ఈ యొక్క లాంజర్. ఇది క్లోజ్ చేశాను. సైడ్లో స్టోరేజ్ హ్యాండిల్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ హ్యాండిల్ ఉన్నటువంటి స్టోరేజ్లో చిన్న చిన్న బుక్స్ కానీ, ఐటమ్స్ కానీ, రిమోట్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. స్లిమ్ హ్యాండిల్లో స్టోరేజ్ చూస్తూ ఉన్నారు. వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. ఈ లాంజర్లో ఉన్నటువంటి స్టోరేజ్ కనుక గమనిస్తే బిగ్ స్టోరేజ్ అనే అనాలి. ఇందులో books, papers, bedsheets, pillows ఏదైనా పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఇది మళ్ళీ ఇలా ప్రెస్ చేస్తే ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank.